ఇప్పుడు ఆయన పెట్టిన అంటే అరెస్ట్ చేసిన విధానాన్ని కూడా తప్పుపడతా ఉన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అన్ఇంటెన్షన్ అన్ఇంటెన్షన్గా జరిగిన ఒక సంఘటనకి నాన్ బెయిలబుల్ పెట్టడం అనేది అంత తీవ్రమైన సెక్షన్లు పెడతారా అని ఒక వర్గం ప్రశ్నిస్తూ ఉంది. అట్ the same time ఆ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్లే తను అరెస్ట్ కాకుండా రకరకాల న్యాయపరమైన అవకాశాల్ని వాడుకొని బయటనే ఉన్నాడు. మోహన్ బాబు లాంటి వాళ్ళు ఇవాళ వరకు అరెస్ట్ కాలేదు ఇంటెన్షనల్గా చేసినా కానీ. కానీ allu arjun విషయంలో మాత్రమే ఎందుకు ఇట్లా వ్యవహరిస్తూ ఉన్నారు? ఇది allu arjun చేతగానితనమా, లేకపోతే పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారా? ఆ అక్కడ ఇదేమైనా కుట్రపూరితంగా వాళ్ళు ఓవర్గా రియాక్ట్ అవుతున్నారా అనిపిస్తోంది. ఏమంటారు?
ఇర్రిలివెంట్ సెక్షన్స్ అని చెప్పి మాట్లాడుతున్నారు అని చెప్పని అంటున్నారు.
అవును.
ఎక్కడో కిలోమీటర్ ముందు ట్రాఫిక్ కోడ్ చెక్ చేస్తున్నాడు ఆర్సీ లైసెన్స్ హెల్మెట్ గురించి అంటే కిలోమీటర్ ముందు నుంచే పక్క గల్లీలోకి వెళ్ళి రోడ్లంటే పారిపోయే జనాలు ఉన్నారండి నేటి పరిస్థితుల్లో. వీళ్ళు కూడా సెక్షన్ గురించి చట్టం గురించి మాట్లాడతారా అండి? వన్ జీరో ఫైవ్ ఏం చెప్తుంది, one one eight sub clause one ఏం చెప్తుంది, read with three sub clause five ఏం చెప్తుంది? క్లియర్గా మనం చూడాలి కదా. Culpable homicide not amounting to murder, clear. Okay, పోలీసులు పెట్టిన సెక్షన్లో తప్పు ఉంది అని చెప్పి మనం అనుకుందాం కొద్దిసేపు. దాన్ని డిసైడ్ చేయాల్సిన ఫ్యాక్టర్ ఎవరు? జ్యుడిషియరీ అంతిమంగా. సో అది కోర్టు డిసైడ్ చేయాలి. ఇంకా డిసైడ్ అయితే కనుక కాలేదు కదా. కోర్టు ఎప్పుడు డిసైడ్ చేస్తుంది? క్వాష్ పిటిషన్ వేసినప్పుడు మొత్తం కేసు క్వాష్ అయిపోతే then మన కంక్లూషన్కి రావచ్చు, అవును అది అన్యాయం ఇరికించిన సెక్షన్ అని చెప్పని. అది ఇంకా జ్యుడిషియల్ స్క్రూటినీలో ఉంది కదా. ఒక సామాన్యుడే అన్నీ మాట్లాడేస్తానంటే కనుక
సామాన్యుడు పక్కన పెట్టండి, ఒక అడ్వకేట్గా మీకేమనిపిస్తుంది? అది కరెక్ట్ సెక్షన్లే పడ్డాయా అంటే దాన్ని ఎట్లా మనం చూడొచ్చు?
నేనేమంటాను అంటే కనుక అబ్సల్యూట్లీ దానికి అట్రాక్ట్ అయ్యే సెక్షన్సే పెట్టారండి. కాకపోతే allu arjun గారి రోలు ఎంతవరకు ఉంది, ఆ యొక్క ఇన్సిడెంట్ ఈయనకి ఎంతవరకు కనెక్ట్ అవుతుంది అనేది పాయింట్ ఫర్ కన్సిడరేషన్ అండి. సో టెక్నికల్ ఆస్పెక్ట్లో ఒక అడ్వకేట్గా నేను ఆ వ్యూలో చూస్తానండి. సెక్షన్ తప్పు అని చెప్పి నేను అనట్లేదు, సెక్షన్ కరెక్టే, కానీ ఈ యొక్క ఇన్సిడెంట్కి allu arjun గారికి ఎంతవరకు సంబంధం ఉంది, దాన్ని దీనికి ఎట్లా ఇంటర్ కనెక్ట్ చేస్తారు అనేది రేపొద్దున ట్రయల్లో ప్రూవ్ కావాల్సిన అంశం అండి.
ఓకే
రైట్? ఎందుకంటే ప్రాపర్ ట్రయల్ కండక్ట్ చేయాలి. దట్టు మన రాజ్యాంగం ఏం చెప్తుందండి, a person is innocent till his guilt is proved అని చెప్పి. ప్రతి ఒక్క అంటే కేసు పెట్టినంత మాత్రాన నేరస్తుడు అయిపోడండి.
ఓకే
సో ట్రయల్ జరిగి సంబంధించిన కోర్టు శిక్ష విధించేంత వరకు కూడా ఆ యొక్క వ్యక్తిని నిరపరాధిగానే భావించాలి అని చెప్పి రాజ్యాంగం చెప్తుందండి.
ఓకే sir, okay సెక్షన్లు అక్కడ వరకు దాన్ని ఆ పాయింట్ పక్కన.
రైట్? అది ఆ పక్కన పెట్టేద్దాం.
అంటే allu arjun గారు పది రోజుల పాటు, దాదాపు ఎనిమిది తొమ్మిది రోజుల పాటు సమయం ఉంది కదా, దీని మీద వాళ్ళు న్యాయపరంగా వాళ్ళకున్న అవకాశాలు, అసలు అవకాశాలు ఏమున్నాయి, వాటిని వీళ్ళు వినియోగించుకోలేదా అన్న ఒక డౌట్.
రైట్ అండి. ఇప్పుడు మోహన్ బాబు గారి గురించి మాట్లాడారు మీరు, ఆర్జీవీ గురించి గురించి మాట్లాడారు.
రామ్ గోపాల్
వీళ్ళిద్దరూ కూడా వీళ్ళ మీద కేసు బుక్ అయిందని నేను తెలియగానే లంచ్ మోషన్స్ అండి. అంటే ఈ రోజు తెలిసిందనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ లంచ్ మోషన్ మెన్షన్ చేసి లంచ్ మోషన్ మూవ్ చేసినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి ఏంటి అని అంటే కనుక అరెస్ట్ భయం ఉంది, మమ్మల్ని ఎట్లయినా సరే లోపలేస్తారు అని చెప్పే భయం ఉంది. కానీ allu arjun గారి దగ్గరికి వచ్చేటప్పటికి అంత టైం ఉన్నా కూడా ఆయన నెగ్లిజెన్స్గా ఎందుకున్నాడు, అసలు ఎందుకు ముందే ఎటువంటి చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకోలేదు అని అంటే కనుక, నేను ఇంటర్నేషనల్ స్టార్ని, నా మీద చెయ్యేసే అంత దమ్ముంటుందా, నా దాకా వస్తారా అని ఓవర్ కాన్ఫిడెన్స్ అండి. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ ఇంత దాకా తీసుకుని వచ్చింది.
ఓకే,
మనిషి ఎంత పై స్థాయికైనా కష్టపడి పై స్థాయికైనా, అంటే ఆయన ఒక యాక్టర్గా ఊరికి వచ్చాడని చెప్పి నేను చెప్పట్లేదండి, ఎంతో కష్టపడి ఉంటేనే ఈ స్థాయికి రాగలిగాడు.
yes exactly, no doubt.
right. ఈరోజు ఎంత వారసత్వం ఉన్నా కూడా బలవంతంగా నేను ఒక సినిమా చేస్తా చూడమంటే మీరు చూడరు, నేను చూడను. మనకి నచ్చితేనే సినిమా చూస్తాము.
Yes yes
so కష్టపడి ఆ స్థాయికి వచ్చాడు, కానీ అది ఓవర్ కాన్ఫిడెన్స్కి దారి తీయకూడదు అనేది. అంటే ఎంత పైకి వెళ్ళినా కూడా మనం ఎక్కడి నుంచి వచ్చాము అనే ఆ పునాదులు ఏవైతే ఉంటాయో వాటిని మర్చిపోకూడదండి.
ఓకే,
సో ఆ ఓవర్ కాన్ఫిడెన్సే ఆయన్ని ఒకరోజు జైల్లో కూర్చోబెట్టేటట్టు చేసిందండి.
over confidence, దానివల్ల ఆయన సరైన ప్రయత్నాలు చేసుకోవాలా.
Over confidence ఎగ్జాక్ట్లీ.